Welcome to the debate. ఈరోజు మనం గణేశ విద్య మాతృక గ్రంథంలోని ఒక చాలా ఆసక్తికరమైన అంశంపై మాట్లాడుకుందాం. ఈ గ్రంథం మ్, దేవనాగరి అక్షరమాల ఉంది కదా, వాటిని మాతృకలు అంటారు. వాటికి ఆ వాటితో ముడిపడిన దేవతారూపాలకు ఇంకా వాటి ధ్యాన శ్లోకాలకు మధ్య ఉన్న ఒక లోతైన సంబంధాన్ని వివరిస్తోంది.
అవును. అంటే ప్రతి అక్షరానికి, ఆ దగ్గర్నుంచి క్షావరకు అనుకోండి, ఒక నిర్దిష్టమైన దేవత, ఆ దేవతకు సంబంధించిన రూపం ఎలా ఉంటుంది, వాహనమేంటి, ఆయుధాలేమిటి, ఇలాంటి వివరాలన్నీ గ్రంథంలో ఉన్నాయి. ఇది నిజంగా చాలా విశేషమైన విషయమే.
కరెక్ట్. అయితే ఇప్పుడు మన చర్చకు ముఖ్యమైన పాయింట్ ఇదే. ఈ అక్షరాలకు దేవతలకు మధ్య ఉన్న సంబంధం ఉందే, ఇది కేవలం సాధకులు ధ్యానం సులభంగా చేసుకోవడానికి ఏర్పరిచిన ఒక ప్రతీకాత్మకమైన వ్యవస్థ, అంటే ఒక గుర్తులాగా పనిచేసేదా, లేకపోతే ఆ అక్షరాల్లోనే ఆ దైవశక్తి అనేది సహజంగా, అంటే స్వాభావికంగా మ్, దాని నేచర్లోనే భాగంగా ఉంటుందా? నేను రెండో వాదన వైపు ఉన్నాను. అంటే అక్షరాల్లోనే దైవత్వం ఉందనే నేను నమ్ముతున్నాను.
మ్మ్. నా ఆలోచన దీనికి కొంచెం వేరుగా ఉంది. నా దృష్టిలో ఏంటంటే, ఇది ముఖ్యంగా ధ్యానం కోసం, ఆ, మరీ ముఖ్యంగా శక్తి ఉపాసన లాంటి తాంత్రిక సాధనలు చేస్తారు కదా, వాటికోసం చాలా జాగ్రత్తగా కట్టిన ఒక శక్తివంతమైన ప్రతీకాత్మక వ్యవస్థ. అంటే సింబాలిక్ సిస్టమ్ అన్నమాట. అక్షరాలను దేవతలకు సంకేతాలుగా వాడుకోవడం ముఖ్యం. అంతేగాని అక్షరాలే దేవతలుగా ఉండాల్సిన పని లేదేమో అనిపిస్తోంది నాకు.
నేను ఎందుకలా అంటున్నానంటే వివరిస్తాను. గణేశ విద్యామాతృకను చూస్తే గనక ప్రతి అక్షరానికి, అంటే ఆతో మొదలుపెట్టి క్షా వరకు ఉన్న అన్నిటికీ చాలా నిర్దిష్టమైన దేవతారూపం, వారి వాహనం, ఆయుధాలు, శరీరం రంగు, వాళ్ళు వేసుకునే ఆభరణాలు, చేతి ముద్రలు అంటే జెస్చర్స్ లాంటివి, ఇలా ఎన్నో సూక్ష్మమైన వివరాలిచ్చారు. ఉదాహరణకు చెప్పాలంటే అకార దేవత అజముఖి అంటారు, అంటే మేక ముఖం ఉంటుందట. ఎర్రని రంగులో హంసవాహనం మీద కూర్చొని ధనుస్సు, బాణాలు, శంఖం, చక్రం పట్టుకుని ఉంటుందని వర్ణించారు. అలాగే ఈకారాన్ని పరమేశ్వానిగా, కాకారాన్ని హిరణ్యగర్భుని రూపంగా చెప్పారు. ఇదంతా చూస్తుంటే ఏదో ఊహించి చెప్పినట్టు అనిపించట్లేదు.
ఆ వివరాలు చాలా క్లియర్గా ఉన్నాయన్నది నిజమే.
హ్మ్, కాని వాటి పర్పస్ వేరేలా చూడొచ్చు కదా.
ఒక్క నిమిషం, నేను చెప్పేది పూర్తి చేయనియండి. ఈ వర్ణనలకు ఆధారం కేవలం ఈ ఒక్క గ్రంథం మాత్రమే కాదు. కామధేను తంత్రం, సిద్ధశాబర తంత్రం లాంటివి ఉన్నాయి కదా, అవి ప్రామాణికమైన తాంత్రిక గ్రంథాలు. అంటే శక్తిని పూజించడం, మంత్రాల్ని ఉపయోగించడం మీద ఫోకస్ చేసే ముఖ్యమైన శాస్త్రాలు. వాటిలోంచి ఈ దేవతల ధ్యాన శ్లోకాలు, మంత్రాలను ఇక్కడ కోట్ చేశారు.
ప్రతిమాశాస్త్రం ప్రకారం, అంటే దేవతా విగ్రహాలను రూపాలను కొన్ని రూల్స్తో వర్ణించే శాస్త్రమది. దాని ప్రకారం ఇంత ఖచ్చితమైన వివరాలివ్వడం, మళ్ళీ తాంత్రిక గ్రంథాల ప్రమాణాన్ని చూపడం, ఇవన్నీ చూస్తుంటే ఇవి కేవలం ధ్యానానికి హెల్ప్ చేసే బొమ్మలు కాదేమో అనిపిస్తోంది. ఆ అక్షరాలు ఆ దేవతల శక్తి స్వరూపాలు, అంటే ఆ శక్తికి రూపాలనమాట అని నేను బలంగా నమ్ముతున్నాను. శబ్దానికి అంటే అక్షరానికి, రూపానికి అంటే దేవతకు, ఇంకా శక్తికి మధ్య విడదీయలేని న్యాచురల్ సంబంధముంది. ఇవి కేవలం సౌండ్ సింబల్స్ కావు, ఎనర్జీకి ఛానల్స్ లాంటివి. మీరు చెప్పిన డీటెయిల్స్, ఆ తాంత్రిక రెఫరెన్స్లు ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి, వాటిని కాదనట్లేదు. కానీ నేను వాటిని వేరే యాంగిల్ నుంచి చూస్తున్నానన్నమాట. ఈ వివరాల ముఖ్య ఉద్దేశం మ్మ్, ధ్యాన ప్రక్రియకు, ముఖ్యంగా కాన్సంట్రేషన్ సాధించడానికి హెల్ప్ చేయడమే. సాధకుడు ఒక పర్టిక్యులర్ రూపాన్ని మైండ్లో క్లియర్గా పెట్టుకుంటే, అంటే విజువలైజ్ చేసుకుంటే, ఏకాగ్రత బాగా సెట్ అవుతుంది. ఆ అక్షరం అంటే మేక ముఖం, ఎర్ర రంగు, ఫలానా ఆయుధాలు అని చెప్పడం వల్ల ఆ అక్షరంపై ధ్యానం చేసేటప్పుడు మనసులో ఒక పిక్చర్ ఫామ్ అవుతుంది కదా. ఇది సాధనకు చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇది ఆ అక్షరంలోనే సహజంగా ఆ శక్తి ఉంది అని చెప్పడానికి సరిపోతుందా? అది ప్రాక్టీస్ కోసం క్రియేట్ చేసిన ఒక అరేంజ్మెంట్ కావచ్చు కదా.
కేవలం ధ్యానం సులభంగా ఉండటం కోసమే అయితే ఇంత కాంప్లికేటెడ్గా ప్రతి అక్షరానికి వేర్వేరుగా ఉండే రూల్స్తో కూడిన ప్రతిమాశాస్త్రాన్ని ఎందుకు ఫాలో అవ్వాలి? ఏదో ఒక సింపుల్ రూపాన్ని ఇవ్వొచ్చు కదా.
ఎందుకంటే తాంత్రిక సాధనలలో సూక్ష్మమైన అంశాలకు ఇంపార్టెన్స్ ఎక్కువ. ఆ డీటెయిల్స్ సాధకుని ఇమాజినేషన్ పవర్ని పెంచుతాయి, ఎక్స్పీరియన్స్ని డీప్ చేస్తాయి. అంతేకాదు, మీరు గమనిస్తే ఈ గ్రంథంలోనే వేర్వేరు అక్షరాలకు పద్మపురాణం, పాంచరాత్రాగమం, శ్రీతత్వనిధి లాంటి డిఫరెంట్ టెక్స్ట్స్ నుంచి కూడా శ్లోకాలు రిఫరెన్సలిచ్చారు. ఉదాహరణకు ఊకార దేవత గురించి పద్మపురాణం, కామధేను తంత్రం రెండింటి నుండి శ్లోకాలున్నాయి. ఇది ఒకే ఫిక్స్డ్ ఇన్హెరెంట్ సిస్టమ్ అనడం కన్నా వేర్వేరు ట్రెడిషన్స్ వాళ్ళ వాళ్ళ ప్రాక్టీస్ మెథడ్స్ కోసం అక్షరాలకు దేవతలను అసైన్ చేసుకున్నారు అనిపించడం లేదా? ఇది సహజత్వం కంటే సింబాలిజం వైపే ఎక్కువ చూపిస్తోంది అని నా ఫీలింగ్.
సరే, కానీ కేవలం సింబల్స్ కోసమే ఇంత స్పెసిఫిక్గా, ఒక్కోసారి చాలా కాంప్లెక్స్గా ఉండే ఐకనోగ్రఫీ రూల్స్ని ఎందుకు క్రియేట్ చేసినట్టు? గాకార ధ్యానంలో దేవత సింహవాహనం మీద నాలుగు చేతుల్తో స్పెషల్ వెపన్స్తో ఉంటుందని చెప్పారు. ఇలా ప్రతి అక్షరానికి అంత వివరంగా రూపం, రంగు, వాహనం డిసైడ్ చేయడం వెనుక స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. ఈ వివరాలు ఆ అక్షరంలో ఉన్న డివైన్ ఎనర్జీ యొక్క న్యాచురల్ క్యారెక్టర్స్ని రిఫ్లెక్ట్ చేస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఆ శక్తిని ఉపాసించడానికి ఆ రూపం ఒక కీ లాంటిది. అది కేవలం కల్పిత చిత్రం కాదు, ఆ శక్తి యొక్క అసలైన స్వరూపమనిపిస్తుంది.
నేను ఆ వాదనతో పూర్తిగా ఏకీభవించలేను. ఆ వివరాలు అనేవి సాధకుడి మనస్సును ఒకచోట ఫోకస్ చేయడానికి అవసరమైన టూల్స్. ధ్యానంలో మనం ఎంత క్లియర్గా ఒక ఇమేజ్ని ఊహించుకుంటే అంతగా మనసు లీనమవుతుంది, ఎక్స్పీరియన్స్ ఇంటెన్స్ అవుతుంది. అలాంటప్పుడు ఆ చిహ్నం లేదా సింబల్ పవర్ఫుల్ అవుతుంది. ఇది సాధన ద్వారా సింబల్ యొక్క శక్తిని పెంచుతుంది. కానీ ఆ అక్షరమే న్యాచురల్గా ఆ దేవత అనడానికి ఇది ప్రూఫ్ కాదు. ఇది సాధనలో ఒక రకమైన సైకలాజికల్ నీడ్ కూడా కావచ్చు. ఆ వివరాలు ఉపాసనను ఈజీ చేస్తాయి, అంతే.
మరి మీరు తాంత్రిక గ్రంథాల ప్రస్తావనను ఎలా వివరిస్తారు? కామధేను, సిద్ధశాబర లాంటి ముఖ్యమైన తంత్రాలు ఈ అక్షరదేవతా కనెక్షన్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాయి కదా. ఉదాహరణకు కామధేను తంత్రంలో ఈ కారాన్ని పరమీశానీగా, అంటే సాక్షాత్తు కుండలినీ శక్తి రూపంగా వర్ణించారు. తంత్రశాస్త్రంలో మంత్రాలకు, బీజాక్షరాలకు, అంటే లెటర్స్కే ఇమ్మెన్స్ పవరుందని నమ్ముతారు. మరి ఆ శక్తి ఎక్కడ్నుంచి వస్తోంది? ఆ అక్షరాల్లోనే దేవతల శక్తి ఇంప్రిజన్ అయి ఉండటం వల్ల కాదా? తంత్రాలు ఈ అక్షరాలను కేవలం గుర్తులుగా కాకుండా ఎనర్జీ బాడీస్గా పరిగణిస్తాయి కాబట్టే మంత్రాలకు, యంత్రాలకు, ఇతర తాంత్రిక కర్మలకు అంత ఎఫెక్ట్ వస్తుంది. లేకపోతే అవి జస్ట్ సౌండ్స్గానే మిగిలిపోతాయి కదా.
చాలా స్కిల్ఫుల్గా యూస్ చేసుకునే శాస్త్రాలు, ఇది నిజం. అయితే శక్తి ఎక్కడ నుండి వస్తుంది అనే క్వశ్చన్కి నా ఆన్సర్ కొంచెం వేరు. సాధకుడు తన సాధన ద్వారా, గురువు ఇచ్చిన ఇనిషియేషన్ ద్వారా, తన విల్ పవర్తో ఒక ప్రతీకాన్ని, అంటే ఈ కేసులో అక్షరాన్ని, దాని దేవతా రూపాన్ని ఉపాసించి దానికి శక్తిని ఆపాదిస్తాడు లేదా దానిలో డార్మెంట్గా ఉన్న శక్తిని అవేకెన్ చేస్తాడు. అంటే శక్తి సాధన వల్ల, సింబల్ని ఒక మీడియంలాగా ఉపయోగించుకోవడం వల్ల వస్తుంది. అంతేకాని ఆ అక్షరమే సహజంగా ఆ దేవత అవ్వడం వల్ల మాత్రమే కాదు. తంత్రాలు సింబలిజంని ఒక టెక్నాలజీలాగా వాడుకుంటాయి. ఆ టెక్నాలజీ ద్వారా శక్తిని జనరేట్ చేస్తాయి లేదా ఎక్స్పీరియన్స్ చేస్తాయి. అక్షరం ఒక ఛానల్ లాంటిది, దాని ద్వారా శక్తి ఫ్లో అవుతుంది. కానీ అదే ఒరిజినల్ సోర్స్ కాకపోవచ్చు.
అంటే మీరు చెప్పేది అక్షరం ఒక ఎంప్టీ వెసల్ లాంటిది, సాధకుడు తన సాధనతో దాన్ని ఫిల్ చేస్తాడు అని అంటారా?
కంప్లీట్గా ఎంప్టీ అని చెప్పలేను గాని దాని పవర్ అనేది సాధకుని ఉపాసన మీద, ఆ ట్రెడిషన్, దానికి అటాచ్ చేసిన బిలీఫ్ మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుందని నా అభిప్రాయం. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, మీరు కూడా ముందే అన్నారు. ఈ గ్రంథంలోనే ఏకాక్షర అర్ధ అని ఒక సెక్షన్ ఉంది. అక్కడ అకారానికి అగ్ని, వర్షం, సూర్యుడు, రథం, చక్రం, చివరికి శివుడు, విష్ణువు లాంటి బోలెడర్థాలిచ్చారు. అలాగే వేర్వేరు అక్షరాలకు వేర్వేరు పురాణాలు, ఆగమాల నుండి రెఫరెన్సెస్ చూపారు.
ఊకారానికి పద్మపురాణం, కామధేను తంత్రం, రూకారానికి సిద్ధశాబర, శ్రీతత్వనిధి. ఇదంతా ఏం సజెస్ట్ చేస్తోంది? ఒక అక్షరానికి ఫిక్స్డ్గా ఒకే ఒక్క న్యాచురల్ డివైన్ ఫామ్ కాకుండా కాంటెక్స్ట్ని బట్టి, ట్రెడిషన్ని బట్టి మారే అనేక సింబాలిక్ మీనింగ్స్, కనెక్షన్స్ ఉన్నాయనిపిస్తోంది. ఇది సింబాలిక్ సిస్టమ్ యొక్క న్యాచురల్ క్యారెక్టర్. స్వాభావిక సంబంధమైతే ఇంత డైవర్సిటీ ఉండదేమో. అలాగే లాకారం గురించి కూడా, ఇది సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో మాత్రమే ఉంటుంది కదా, దాని స్పెషాలిటీని మెన్షన్ చేసి దానికి కూడా ఒక ధ్యాన రూపాన్ని కల్పించారు. ఇది కూడా అవసరాన్ని బట్టి సిస్టమ్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవడాన్ని చూపిస్తుంది, కానీ అక్షరంలోనే సహజంగా దేవత ఉంది అని చెప్పదు.
మీరు చెప్పిన మల్టిపుల్ మీనింగ్స్, డిఫరెంట్ సోర్సెస్ నిజమే. వాటిని నేను కాదనను. కాని వాటిని నేను వేరే విధంగా చూస్తాను. ఒక అక్షరానికి ఇన్ని అర్థాలు, వివిధ గ్రంథాల్లో రిఫరెన్సులుండటమనేది ఆ అక్షరంలో హిడెన్గా ఉన్న డివైన్ ఎనర్జీ యొక్క ఇన్ఫినిట్ ఆస్పెక్ట్స్ని, దాని గ్లోరీని సూచిస్తుంది. అది ఒక డైమండ్ లాంటిది. డిఫరెంట్ యాంగిల్స్ నుంచి చూసినప్పుడు వేరువేరు కలర్స్లో షైన్ అవుతుంది. ఆ అక్షర శక్తిని డిఫరెంట్ వేస్ ద్వారా, డిఫరెంట్ స్క్రిప్చర్స్ గైడెన్స్ ద్వారా, డిఫరెంట్ సాధన మెథడ్స్ ద్వారా రీచ్ అవ్వొచ్చు, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అందుకే ఈ వేరియేషన్ కనిపిస్తుంది. ఇది ఆ అక్షరం యొక్క సహజమైన శక్తి లేదని చెప్పదు. బదులుగా దాని డెప్త్ని, మల్టీఫేసెటెడ్ నేచర్ని తెలియజేస్తుంది అని నా అభిప్రాయం.
మీ ఎక్స్ప్లెనేషన్ ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే డైవర్సిటీ అనేది శక్తి లేకపోవడానికి ప్రూఫ్ కాదు, శక్తి యొక్క వాస్ట్నెస్కి ప్రూఫ్ అంటున్నారు. ఆలోచించాల్సిన విషయమే అది.
అవును. ఇంకొక పాయింట్ కూడా చూడండి. ఈ గ్రంథంలో కేవలం హల్లులకే కాదు, ఆ నుండి అహా వరకున్న అచ్చులకు, అంటే స్వరములకు కూడా అంతే వివరంగా, అంతే శ్రద్ధతో దేవతారూపాలు, ధ్యాన శ్లోకాలిచ్చారు. అచ్చులు, హల్లులు మొత్తం వర్ణమాలలోని ప్రతి అక్షరానికి, అంటే ఆ నుండి హ, చివరికి ళ, క్ష వరకు కూడా దాదాపు ఒకే పద్ధతిలో దేవతారూపాలను, వాటి డిస్క్రిప్షన్స్ని అలాట్ చేశారు. ఈ యూనిఫార్మిటీ, ఈ కంప్రిహెన్సివ్నెస్ ఏం సూచిస్తుంది? మొత్తం ఆల్ఫబెట్ సిస్టంలోనే ఒక డివైన్ ఎనర్జీ ఇన్హెరెంట్గా ఒక స్ట్రక్చర్లో భాగంగా ఉందని, ప్రతి అక్షరం ఆ డివైన్ స్ట్రక్చర్లో ఒక బ్రిక్ లాంటిదని చెప్పడానికి ఇదొక స్ట్రాంగ్ ఎవిడెన్స్ కాదా?
నేను మీతో కొంతవరకు అగ్రీ అవుతాను. ఈ సిస్టమ్ యొక్క కంప్లీట్నెస్, దాని వెనక ఉన్న ఆర్డర్ నిజంగా గ్రేటే. కానీ నా దృష్టిలో ఇదేం చూపిస్తుందంటే, ఒక సింబాలిక్ ప్రిన్సిపల్ని, అంటే అక్షరానికి దేవతను లింక్ చేయడమనే ఐడియాను తీసుకొని దాన్ని ఒక మెథడ్ ప్రకారం కన్సిస్టెంట్గా మొత్తం ఆల్ఫాబెట్కి అప్లై చేశారు. ఒక రూల్ పెట్టుకున్న తర్వాత దాన్ని అన్నిటికీ ఈక్వల్గా అప్లై చేయడం అనేది ఒక సిస్టమ్ని బిల్డ్ చేయడంలో న్యాచురల్. ఇది ఆ సిస్టమ్ని కంప్లీట్ చేస్తుంది. సాధకుడికి అన్ని అక్షరాల పట్ల ఒకే విధమైన ధ్యాన పద్ధతిని అందిస్తుంది. ఇది ఆ సిస్టమ్ని డిజైన్ చేసిన వారి ఇంటెలిజెన్స్ని, డిసిప్లిన్ని చూపుతుంది.
కాని ప్రతి అక్షరంలోనూ దేవత సహజంగా ఉందని ప్రూవ్ చేయడానికి ఈ ఒక్క పాయింట్ మాత్రమే సరిపోదనిపిస్తుంది. ఇది సిస్టమ్ యొక్క స్ట్రక్చరల్ ఎలిగెన్స్ని తెలియజేస్తుంది, కానీ అక్షరాల ఇన్హెరెంట్ డివినిటీని కాదు.
సరే, ముగింపుగా నా ఆర్గ్యుమెంట్ని ఒక్కసారి రీస్టేట్ చేస్తాను. గణేశ విద్యా మాతృకలో మనం చూసిన ఐకనోగ్రాఫిక్ డీటెయిల్స్, అంటే దేవతల వర్ణనలలోని ప్రిసిజన్, కామధేను లాంటి స్టాండర్డ్ తాంత్రిక గ్రంథాల సపోర్ట్, మంత్రశాస్త్రంతో ఈ అక్షరాలకున్న ఇంటిగ్రల్ కనెక్షన్, ఇవన్నీ కలిసి దేవనాగరి అక్షరాలు కేవలం సౌండ్ సింబల్స్ కావని, అవి శక్తి స్వరూపాలని, వాటిలో డివినిటీ అనేది న్యాచురల్గానే ఇన్హెరెంట్గా ఉంటుందని స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తున్నాయి. ఈ నాలెడ్జ్ ధ్యానానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, కానీ దాని అస్సలు పర్పస్ కేవలం మెడిటేషన్ ఈజీ చేయడం మాత్రమే కాదు, ఆ శక్తితో కనెక్ట్ అవ్వడం.
స్కిల్తో, డీప్ థాట్తో డిజైన్ చేయబడిన ఒక extremely powerful symbolic tool. Different scriptures నుంచి రెఫరెన్సెస్ తీసుకోవడం, కొన్ని అక్షరాలకు మల్టిపుల్ మీనింగ్స్ ఇవ్వడం, లా లాంటి అక్షరాలను కూడా ఇంక్లూడ్ చేయడం, ఇవన్నీ దీని సింబాలిక్ నేచర్ని, అవసరాన్ని బట్టి, ట్రెడిషన్ని బట్టి కన్స్ట్రక్ట్ చేయబడిన విధానాన్ని స్ట్రెంగ్తెన్ చేస్తున్నాయి. ఇది చాలా వాల్యుబుల్, పవర్ఫుల్ సిస్టమ్ అనడంలో నాకెలాంటి డౌట్ లేదు. కానీ అక్షరాలలో డివినిటీ సహజంగా ఉంది అని చెప్పడం కంటే, అది సాధన ద్వారా, ఉపాసన ద్వారా అసోసియేట్ చేయబడే, ఎక్స్పీరియన్స్ చేయబడే శక్తి అని భావించడం నాకు మరింత రీజనబుల్గా అనిపిస్తుంది.
ఈనాటి మన చర్చలో చూసినట్లుగా గణేశ విద్యా మాతృకలోని ఈ అక్షరదేవతా సంబంధం చాలా డీప్ది. పైపైన చూస్తే ఈజీగా అర్థమయ్యేదు కాదు. ఒక పవర్ఫుల్ సింబల్కి, ఇన్హెరెంట్గా ఉండే ఎనర్జీకి మధ్య లైన్ ఎక్కడ డ్రా చెయ్యాలి అనేది చెప్పడం నిజంగా కష్టమే.
నిజమే, బహుశా ఆ లైన్ అంత క్లియర్గా ఉండదేమో కూడా. శబ్దానికి, అంటే అక్షరానికి, ప్రతీకకు, అంటే దేవతారూపానికి, ఇంటర్నల్ ఎనర్జీకి మధ్య ఉన్న ఈ సటిల్, కాంప్లెక్స్ రిలేషన్షిప్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయడమే ఒక గ్రేట్ ఎక్స్ప్లోరేషన్. ఈ మూల గ్రంథం లాంటివి ఆ ఎక్స్ప్లోరేషన్కి ఎంతగానో హెల్ప్ చేస్తాయి. ఇక్కడ ఏ వాదన కంప్లీట్గా కరెక్ట్ అనే ఫైనల్ డెసిషన్ మీ విచక్షణకే వదిలివేస్తున్నాము.